ఈ వైసీపీ కొడుకులకు ఒక శ్యామల, ఒక పంది పిల్లకు.
ఓహో, నేను నిరపరాధి నేను ప్రూవ్ చేసుకోవడానికి అన్ని దారులు మూసుకుపోయాయన్నమాట.
ఒక రోజా బర్రె పంది పిల్ల.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నుంచి, కడప నుంచి, ఆంధ్ర నుంచి కొన్ని కాల్స్ వస్తున్నాయి. కొన్ని లక్షల కాల్స్ వస్తున్నాయి ఇప్పటిదాకా. అందులో వందల కాల్ నన్ను చంపేస్తా, నీ అడ్రస్ ఎక్కడా అని చెప్పారు. నేనేమంటున్నానంటే ఒక పదం వాడాము, వైసీపీ కొడుకులారా అని, అది ఆవేశంలో వచ్చినది.
మీరు ఇంత సీరియస్ గా తీసుకుంటారనుకోలేదు సార్.
వైసీపీ వాళ్ళు కూడా నాకు లక్ష మంది దోస్తులు ఉన్నారు. ఎవరో ఒకటి సోషల్ మీడియాలో ఎలానో తప్పుగా ఒకటి ఏదో ఆ, చెప్పారంట. ఆ తప్పుకు రోజా మేడం, మా గబ్బర్ సింగ్ టీం మొత్తం రోజా మేడం సపోర్ట్ గా ఉంటాం మేము. తప్పు తప్పే అంటాము, ఒప్పే ఒప్పే అంటాము. మీరు వైసీపీ వాళ్ళు ఎవరన్నా ఈ విధంగా నేను తప్పు మీరు మాట్లాడ
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వాళ్ళకి నేను సారీ చెప్తున్నా. వైసీపీ కొడుకులు వాడినందుకు ఆ పదం నేను ఎంత తీసుకుంటున్నా, వాళ్ళకి సారీ చెప్తున్నా బ్రదర్. నేను వైసీపీ కొడుకులు అన్నందుకు సారీ అని చెప్తున్నా బ్రదర్.